పరిశుద్ధ పరమ దివ్య ప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ పరమ దివ్య ప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ పరమ దివ్య ప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ప్రభు క్రీస్తునాథునిచే మిక్కిలిగా ప్రేమించబడి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మొదటి ఆదివారపు దివ్య ప్రసాద ఆరాధనలో పాల్గొంటున్న మనందరినీ కృపగల దేవుడు, దయగల దేవుడు ఆశీర్వదించి మనందరినీ కాచి కాపాడాలని అడుగుదాం.
గడిచిన నెలలో 2026 సంవత్సరపు జనవరి నెల మాసమంతా మనకు తోడుగా ఉండి, మనకు దగ్గరగా ఉండి, మనందరినీ కాచి కాపాడినందులకు వందనములు చెల్లిస్తూ, ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా అదే విధముగా ఈ నెలలో మనము చేయబోవు ప్రతి పనిలో మనకు తోడుగా ఉండమని, మనకు దగ్గరగా ఉండమని, మనందరినీ కాచి కాపాడమని ప్రార్థించుకుందాం. దయగల దేవుని దీవెన ఈరోజు వాక్యములలో ఆలకించినట్లు, దేశములో ఉన్న వినయవంతులైన ప్రజలారా, నేను మీకు ఎప్పుడూ దగ్గరగా ఉండి మిమ్ము దీవిస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని నా కృపలో నడిపిస్తానని వాగ్దానం ఇచ్చిన ప్రభుని గురించి మనము ధ్యానించుకున్నాం. మనం ఎంత ఎత్తు ఎదిగినా కానీ క్రీస్తునందే గొప్పలు చెప్పుకోవాలని పౌలు గారు చెప్పిన మాటలను ఆలకించాం. మనం ఏదైనా అతిశయించాలి అంటే క్రీస్తునందు మాత్రం అతిశయించాలని వాక్యము కోరుతూ ఉన్నది. మరి కావున ప్రభు పట్ల భయభక్తులు కలిగి జీవించు వారందరినీ ఆయన ఆశీర్వదిస్తారు, దీవిస్తారు అన్న మాటలను బట్టి ఇక్కడ చేరిన మనందరినీ దీవించమని ఈ రోజున వాక్యములు ఆలకించినట్లుగా సువార్తలు అష్టభాగ్యాలను ధ్యానించుకుని ఉన్నాం. ఈ అష్టభాగ్యాలలో ఆ ఎనిమిది వరాలు, ఆ భాగ్యాలను దేవుడు మనకిస్తూ, ఈ భాగ్యాలను మీ జీవితంలో అనుసరించండి, నాకు చెందిన బిడ్డలుగా మీరు ఉంటారని ఆయన ఇచ్చిన వాగ్దానములను బట్టి ఈ రోజున ఇక్కడ చేరిన మనందరిని దీవించమని అడుగుదాం. దీనాత్ములు ధన్యులని ధ్యానించుకున్నాం, వినయాత్ములు ధన్యులని ధ్యానించుకున్నాం, శోకార్తులు ధన్యులని ధ్యానించుకున్నాం, ధర్మార్థ హింసితులు ధన్యులని ధ్యానించుకున్నాం, శాంతి స్థాపకులు ధన్యులని ధ్యానించుకున్నాం, అనేకమైన విషయాలను ధ్యానించుకున్నాం. కావున ఆ చక్కని మాటలను మన హృదయములో దాచుకొని తల్లి మరియ మాదిరిగా వాటిని జ్ఞాపకపరుచుకుంటూ మన జీవితానికి అవి మార్గదర్శకాలుగా దేవుడు దయచేయమని అడుగుదాం, దీవించమని అడుగుదాం. ఈ రాబోతున్న అంతా కూడా మనల్ని కాచి కాపాడమని, మనకు తోడుగా నీడగా దేవుడి దగ్గరగా ఉండమని ఆ ప్రభువుని అడిగిన ప్రతి ఒక్కరిని దీవిస్తాను. నిర్గమకాండములు ఇందాక మనము చదివాం. నేను దయాపరుడైన దేవుడను, మిమ్ము దీవించు దేవుడను, మిమ్ము ఆశీర్వదించు దేవుడను. కావున మరి నీవు నేను కూడా దేవుని మాటకు తల వంచి, దేవుని వాక్కుకు తల వంచి నడిచే వారిగా దీవించమని ప్రభువుని కోరుకునే సమయములో మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మరి ఇక్కడ చేరిన మనందరిని దీవించమని, ఓ దివ్య ప్రసాదనాథుడా, నా కోసం పీఠం మీదకు వేంచేసి వచ్చినందుకు వందనములయ్యా అని ఆయనకు వందనములు చెల్లించుకుందాం, స్తోత్రములు చెల్లించుకుందాం. దయగల దేవుడు, కృపగల దేవుడు, వరాలిచ్చే దేవుడు, మనందరినీ కాచి కాపాడే దేవుడు మనకు తోడుగా నీడగా ఉండమని అడుగుదాం. ఆయన కృప, ఆయన ఆశీర్వాదముతో మనం నడిపించబడాలని అడుగుదాం.
యేసయ్యా, నీ యందే నేను అతిశయించే విధముగా దీవించు, నీ యందే గొప్పలు చెప్పుకునే విధముగా దీవించు, నీ యందే ఎదిగే విధముగా దీవించు, నన్ను నా కుటుంబమును దీవించు అని ప్రభువుని అడుగుదాం. పరిశుద్ధమైన మనసులతో ఇక్కడ చేరిన నీవు నేను ఈరోజు మనందరము కూడా మన కుటుంబాలను ఆయనకు అర్పించుకొని ప్రార్థిద్దాం. ఈ నెలలో మనము తపస్కాలములకు ప్రవేశించబోతూ ఉన్నాం. 40 రోజుల పాటు దీక్షగా ఉండటానికి ప్రయత్నం చేయబోతున్న సమయంలో మన దీక్షలో ఎలాంటి అలజడులు లేకుండా, మన దీక్షలో ఎలాంటి పొరపాట్లు లేకుండా, మన దీక్షలో ఎప్పుడూ ఆయనకు దగ్గరగా ఉండే విధముగా దీవించమని అడుగుదాం. కృపామయుడైన దేవుడు, మనల్ని కాచి కాపాడే దేవుడు, మనకు తోడుగా ఉండే దేవుడు, తల్లి మరచిన తండ్రి విడచిన విడవననే దేవుని వద్ద నీవు నేను ఉన్నాం. ఆ దేవాతి దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. నీవు మరచినా నిన్ను మరువడు, నీవు విడిచినా నిన్ను విడువడు. నీవు అడిగిన వెంటనే నీకు తోడుగా ఉండే దేవుడు, నీవు అడిగిన వెంటనే నీకు ఆదరణగా ఉండే ప్రభు. ఇదిగో నాకు ఇష్టమే, నీవు స్వస్థుడవు కమ్ము అన్న ప్రభువు ఇక్కడ ఉన్నాడు. అవును, నాకు ఇష్టమే, నీవు మంచివాడిగా ఉండని చెప్పిన ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఇదిగో నాకు ఇష్టమే, నీవు నా వాడవు, నాతో ఉండు అని ఆహ్వానించే ప్రభు దగ్గర నీవు నేను ఉన్నాం. ఈ రోజు శిష్యులు ప్రభు కొండ మీద కూర్చున్నప్పుడు ఆయన చుట్టూ చేరిన విధముగా దివ్య ప్రసాదము చుట్టూ చేరిన నీవు నేను ఆ ప్రభుని అడుగుదాం. యేసయ్యా అని అడుగుదాం, యేసయ్యా అని ప్రార్థిద్దాం. నిన్ను నన్ను ఆశీర్వదించడానికి వెనుదీయని దేవుడు, కష్టాలలో నీకు తోడుగా, బాధలలో నీకు చేరువగా ఉండి నిన్ను నడిపించువాడు కనుక ఆయన మనందరినీ ఆశీర్వదించే దేవుడు. నీ నామమును గౌరవించుట ఎంతో శ్రేయస్కరమని వాక్యాలు బోధిస్తూ ఉన్నాయి ప్రభు. కావున మేమందరము కూడా ఈ ఆశీర్వాదముకై ఎదురు చూచుచుండగా దీవించమని, ఆశీర్వదించమని అడుగుతూ ఉన్నాం. అందరము కూడా మోకరిద్దాం. శిరమును వంచుడి పాటను పాడుకుంటూ తలలు వంచి చేతులు జోడించి ఆత్మీయంగా ప్రభువుని మనలోనికి ఆహ్వానించుకుందాం.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరి. ప్రార్థించుదము. ఓ సర్వేశ్వరా, ఈ అద్భుత దేవ ద్రవ్యానుమానము ద్వారా మీ పాటుల జ్ఞాపకక్షేమమును మా కోసంగా చిత్తగించితిరి. మీ దివ్య శరీర పరమ రహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను, మీ రక్షణ ఫలితమును మేము నిరంతరము చవిచూడను, యుగయుగములు జీవించు పాలన చేయలేని వారా మాకు అనుగ్రహించండి.